Nizampet మండల పరిధిలోని నందగోకుల్ గ్రామానికి చెందిన గురుస్వామి బుర్ర సంతోష్ గౌడ్ స్వగృహంలో అయ్యప్ప పడిపూజ కార్యక్రమాన్ని పురోహితులు వేలేటి విశ్వేశ్వర శర్మ, గురుస్వాములు భీమ్ ఎర్రగౌడ్ల ఆధ్వర్యంలో పడిపూజ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. అయ్యప్ప స్వామికి పంచామృతాలతో అభిషేక కార్యక్రమాలు చేపట్టి అయ్యప్ప స్వాముల భజన సంకీర్తనల మధ్య స్వామి శరణమయ్యప్ప అంటూ అయ్యప్ప స్వామి నామస్మరణతో ఆ హరిహర పుత్రునికి ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. అనంతరం అయ్యప్ప స్వాముల ఆటపాటల మధ్య అన్నదాన ప్రసాదానికి స్వామివారికి నైవేద్యంగా ప్రసాదించి అన్నదాన ప్రసాదాన్ని స్వీకరించారు. ఈ పురోహితులు విశ్వేశ్వర శర్మ మాట్లాడుతూ పవిత్రమైన కార్తీక మాసంలో మొదలుకునే అయ్యప్ప స్వాముల ఆ శబరీశ్వరుని మాలాదీక్షలు ఎంతో వైభవోపేతంగా చేపట్టడం జరుగుతుందన్నారు. ఈ పరమ పవిత్రంగా చేపట్టే ఈ కార్యక్రమానికి అయ్యప్ప స్వామియే కాకుండా గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఆ స్వామివారి కృపకు పాత్రులు కావడం పూర్వజన్మ సుకృతమని హరహర పుత్రుని ఆశీస్సులు గ్రామ ప్రజలపై ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో గురుస్వాములు రంజిత్ గౌడ్, దేశెట్టి సిద్దిరాములు, శ్రీనివాస్ గౌడ్, శ్రీనివాస్, సంతోష్ గౌడ్, కొండాల్ రెడ్డి, నరేష్ గౌడ్, అరవింద్ గౌడ్, నిజాంపేట, నందగోకుల్, నస్కల్ అయ్యప్ప స్వాములు పాల్గొన్నారు.
సమమైనటువంటి భక్త మహాశయులందరికీ కూడా ఆ హరిహర సుతుడైనటువంటి అయ్యప్ప స్వామి అనుగ్రహంతో మరి ఈనాడు నందగోకుల్ గ్రామంలో నస్కల్ మరియు నందగోకుల్ నిజాంపేట సంబంధించినటువంటి అయ్యప్ప భక్తులందరి స- సన్ని స- సహాయ వారితో కలుపుకొని వారి ఆధ్వర్యంలో మన గురుస్వామి సంతోష్ స్వామి గారి యొక్క పడిపూజ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో మరి సమస్తమైనటువంటి భక్తజనులందరూ కూడా ఆనందంగా భక్తితో ఇక్కడ పాల్గొనడం జరిగింది. మరి కార్తీక పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో మొదలయ్యేటువంటి యొక్క ఆ యొక్క శబరీషుని యొక్క అయ్యప్ప యొక్క సంబంధించినటువంటి ఈ దీక్ష ప్రారంభమై మరి సంక్రాంతి దీపావళి వరకు కూడా జరుగుతూ ఉంటుంది. పరమ పవిత్రంగా ఈ యొక్క ప్రాస్ పరిసరాలన్నీ కూడా చాలా అద్భుతంగా శరణుఘోషతో, అయ్యప్ప స్వామి యొక్క శరణుఘోషతో మారుమోగుతున్నారు వీరందరూ కూడా. మరి లోక కళ్యాణం కోసం, హిందూ హైందవ సమాజ నిర్మాణం కోసం, సమస్తమైనటువంటి సనాతన ధర్మ పరిరక్షణ కోసం చేసేటువంటి పవిత్రమైనటువంటి దైవ కార్యంలో భక్తులందరూ కూడా ఎంతో భక్తి ప్రపత్తులతో పాల్గొంటున్నారు. వారందరి యొక్క ఆ, సమక్షంలో భగవంతుని యొక్క సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు ఈ యొక్క అయ్యప్ప స్వామి భక్తులందరూ కూడా. మరి ఆ శబరీషుడు అయ్యప్ప దేవు భగవంతుడు ఆ యొక్క ప్రజలందరినీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో లోక కళ్యాణం కోసం అందరికీ ఆశీస్సులు అందించాలని చెప్పి కోరుకుంటూ సమస్తమైన మా అయ్యప్ప భక్త సమాజం అందరి తరపున కూడా మీ అందరికీ కూడా ఆ యొక్క స్వామియే శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి హరిహరాసుతనే.